హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో సరికొత్త వీడియో అనుకుంటున్నారా? ఇది వెజిటేరియన్స్కి నాన్ వెజిటేరియన్స్కి ఎవరికైనా చాలా చాలా మంచి ఫుడ్ అండి. ఇది హై ప్రోటీన్ ఫుడ్. ఇది ఇప్పుడు శ్రావణ మాసం, కార్తీక మాసం, ఇప్పుడు నాన్ వెజిటేరియన్స్ అయినా కూడా నాన్ వెజ్ తినరు కదా, దానికోసం వాళ్ళు చక్కగా నాన్ వెజ్ తినలేదనే ఫీలింగ్ లేకుండా వాళ్ళకి, అలాగే వెజిటేరియన్స్కి కూడా చాలా మంచిది, బాగా హై ప్రోటీన్, మంచి ఎనర్జీ అండి. నాన్ వెజిటేరియన్స్కి ఎలా నాన్ వెజ్ మంచిది, బాగా ప్రోటీను అన్నీ ఉంటాయో, వెజిటేరియన్స్కి కూడా ఇది తిన్నారంటే మాత్రం అలాగే ఉంటుందన్నమాట. చక్కగా కడుపు ఫిల్లింగ్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం చూడండి. ఓ ప్యాన్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. దీనిలో కొంచెం లవంగాలు, కొంచెం చెక్క, అలాగే ఒక చిన్న బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత దీనిలో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుంటున్నాను చూడండి. కొంచెం ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. అంటే కొంచెం గ్రేవీకి అంతా కూడా బా బాగా వస్తుంది ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే. వేసుకొని దీన్ని ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం దోరగా ఫ్రై చేయించుకోవాలి, లైట్ బ్రౌన్, ఎక్కువ మరీ బ్రౌన్ రానక్కర్లేదు. ఇలా లైట్ బ్రౌన్ వచ్చేదాకా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత టమాటా, ఇవి చూడండి నేను మిక్సీలో వేసుకోలేదు, కానీ ఎంత మెత్తగా ఉందో చూడండి. ఈ చాపర్ ఉంటుంది కదా, వెజిటబుల్ చాపరు, దానిలో వేసుకున్నాను అనమాట. దానిలో వేస్తే అది మనకి ముక్కగాను ఉండదు, అలాగని టమాటా ప్యూరీలాగా మెత్తగాను ఉండదు. చూడండి చాలా బాగా అవుతుంది అనమాట. ఓ బాగా గుజ్జు గుజ్జుగా అయిపోయింది చక్కగా. చూడండి ఆ కర్రీస్లోకి దీనిలో ఇలా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. మరి మిక్సీలో మరి మెత్తగా అయిపోకుండా చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని వేసుకున్నాను అనమాట నేను. వేసుకొని కొంచెం కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. దీన్ని కొంచెం మూత పెట్టేసి కొంచెం ఉడికించుకుంటే టమాటా కూడా పచ్చివాసన లేకుండా చక్కగా ఉడికిపోతుంది. చూడండి మూత పెట్టి కాసేపు ఉడికించుకున్నాం ఒక ఐదు నిమిషాలు. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి మళ్ళీ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి టమాటా కూడా చక్కగా అంటే మెత్తగానే అయిపోయింది, అది ఇంకా ఉడికిపోతుంది బాగా. ఉల్లిపాయలు టమాటాలు వేగిపోయినాయి బాగా. ఇదే మెత్తగా ఉడికిపోయిన తర్వాత తర్వాత ఎక్కువ టైం పట్టదనమాట, తొందరగానే అయిపోతుంది. చూసారా అంతా బాగా ఉడికిపోయింది. ఇక్కడే చాలా వరకు ఉడికిపోయింది అనమాట. దీనిలో ఇప్పుడు మనకి రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. మనం ఇప్పుడు కూర మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాం అనమాట. ఎవరు ఎంత తింటారో దానికి తగ్గట్లుగా వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు పసుపు దాంతోపాటు కొంచెం కారం కూడా ఇక్కడ వేసేసుకోవాలన్నమాట. ఉప్పు పసుపు కారం వేసుకొని కొంచెం వేయించుకోవాలి దాన్ని.
ఇది ఇలా వేయించుకొని కొంచెం చూసారా, కారం కూడా వేసేసుకున్నాను. ఇంకా మంచి కలర్ వచ్చేస్తుంది. ఈ పసుపు కారం పడేసరికి అది చాలా మంచిగా కలర్ చూడండి ఎంత బాగా మారిపోయిందో, చాలా బాగుంటుంది. చూడటానికే అట్రాక్షన్గా చాలా బాగుంటుంది. చూడండి, ఈ గ్రేవీలోకి మనం వేరే ఏదైనా చేసుకోవచ్చు. ఇలా గ్రేవీ తయారు చేసుకున్నామంటే వేరే వెజిటబుల్స్ కానీ వేరే ఏదైనా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. దీనిలోకి కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. నాకు ధనియాలు అన్నీ కలిపి చేసుకున్నానండి. ఇది నేను ఇంట్లో చేసుకున్నదేను, అందుకని చెప్పి చాలా బాగుంటుంది. సపరేట్గా ధనియాల పొడి కూడా వేయక్కర్లేదు. ఇందులో జీలకర్ర, ధనియాలు అన్నీ వేసేసాను. చూడండి ఎంత చక్కగా గ్రేవీ రెడీ అయిపోయిందో. దీనిలోకి మళ్ళీ ఇప్పుడు ఇంకొంచెం గ్రేవీ మనకి కొంచెం ఎక్కువ కావాలి, ఇప్పుడు చపాతీల్లోకి ఇవి అయినా, గీ రైస్లోకైనా, మామూలు వైట్ రైస్లోకైనా, దేనికైనా కొంచెం పెరిగేసుకుంటే ఒక హాఫ్ కప్పు పెరిగేసుకుంటున్నాను చూడండి. చక్కగా ఇంకా బాగా మంచిగా గ్రేవీ తయారవుతుంది. టేస్ట్గా కూడా చాలా బాగుంటుంది. కొంచెం పెరిగేసుకున్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఇలా వేసేసుకున్నాం. ఇంకా చూడండి మంచిగా గ్రేవీ ఎలా తయారైపోయిందో, చూడటానికే బాగుంది కదా, మంచి కలర్ తోటి. ఇది కొద్దిసేపు మూత పెట్టేసి కొంచెంసేపు ఉడికించుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికిపోయిందండి. కూర కూడా ఎక్కువ టైం పట్టదండి, చాలా తొందరగా అయిపోతుంది. ఆ మీల్ మేకర్ ఉన్నాయి కదా, అవి కొంచెం వేడి నీళ్ళల్లో వేసేసి ఒక పది నిమిషాల నుంచి బయట తీసామంటే ఇంకా ఏముంది, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. చూసారా, ఇవి వేడి నీళ్ళల్లో వేసేసి ఒక పది నిమిషాలు ఉంచాను. తర్వాత వాటిని నీళ్లు పిండేసి తీసుకోవాలన్నమాట. నీళ్లు పిండేసి తీసుకుంటే వాటిని ఇంకా వేటికైనా వాడుకోవచ్చు. మేము మిగతా ఇంట్లో ఇంకా ఇప్పుడు బిర్యానీ చేయాలన్నా వాడతాను, అలాగే సలాడ్లు చేస్తుంటాను. వీటిలో మీకు ఒకటి చూపించాను. ఇవి అందుకని నేను చిన్న సైజులు తీసుకున్నాను. దీనిలో రెండు సైజులు వస్తాయి, పెద్ద సైజు వస్తుంది, చిన్న సైజు వస్తుంది. ఇవి చిన్న సైజు అనమాట. పెద్ద సైజు బిర్యానీలకి వాటికి బాగుంటాయి. ఈ చిన్నవి ఇలా కుర్మాలకి లేకపోతే సలాడ్లకి వాటికి బాగుంటాయి. అందుకని ఇది చిన్న సైజే వేస్తూ ఉన్నాను నేను. ఇవి దేనికైనా వాడుకుంటే అది హై ప్రోటీన్ కదా, చాలా చాలా మంచిదండి, ఎవరైనా తినొచ్చు, మంచి ప్రోటీన్ ఉంది. ఇది వెజిటేరియన్స్ ఏంటి, నాన్ వెజిటేరియన్స్ ఏంటి, ఎవరైనా తినొచ్చు అనమాట. ఇప్పుడు దీనిలో ఓ చిన్న గ్లాసు నీళ్ళు పోసుకుంటున్నాను. కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా రావాలి కదా, అందుకని కొంచెం నీళ్ళు పోసుకొని కొద్దిసేపు ఉడికించుకున్నాను. ఇది ఇవన్నీ కూడా మసాలాలో ఉడికిపోతే బాగా మసాలా అంతా పీల్చుకొని టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పి కొద్దిసేపు నీళ్ళు పోసి కొంచెం సేపు ఉడికించుకోవాలి దీన్ని. ఇది ఇప్పుడు శ్రావణ మాసం, కార్తీక మాసంలో నాన్ వెజిటేరియన్స్ ఎవరు నాన్ వెజ్ తినరు కదా, అలాంటప్పుడు ఇది చేసుకొని తింటే మీకు ఆ ఫీలింగే ఉండదు అనమాట, తినలేదు అనే ఫీలింగే ఉండదు. చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వెజిటేరియన్ ఫుడ్ కాబట్టి అస్సలు భయపడకుండా తినేసేయచ్చు. చూడండి చక్కగా గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. కొంచెం మనకి ఎంత కావాలో కన్సిస్టెన్సీ చూసుకొని దాని ప్రకారం మనం ఇంకొద్దిసేపు ఉంటే ఇంకొంచెం వాటర్ తగ్గి కొంచెం చిక్కగా అయిపోతుంది. లేదు మాకు కొంచెం వాటరీగా కొద్దిగా జ్యూసీగా అలా కావాలనుకుంటే అలానే తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఇంకొంచెం చిక్కబడుతుంది.
ఇంకంతే, ఇంకా రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, దీన్ని ఎలాగైనా తీసుకోవచ్చు. గీ రైస్లోకి తీసుకోవచ్చు, వైట్ రైస్లో తినచ్చు, అలాగే చపాతీలకి, ఇంకా దోశలకు కూడా తినొచ్చండి. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి నా స్టైల్లో ఎలా ఉంటుంది అనేది. చూడండి, చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకేముంది, తినటానికి రెడీ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే చాలామందికి నోరు ఊరుతూ ఉంటుంది కదా. ఇది వెజిటేరియన్స్ తెలియని వాళ్ళకి మనం ఫస్ట్ టైం పెట్టామనుకోండి, ఏంటో నాన్ వెజ్ పెడుతున్నాం అని చెప్పి చాలా ఫీల్ అయిపోయి భయపడిపోతారు. ఇక్కడ మాకు చాలా వరకు లింగాయట్స్ ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు పెడుతుంటే అదేంటో అనుకొని భయపడిపోయి వద్దు వద్దు అనేవాళ్ళు. అలా కాదు, ఇది వెజిటేరియనే, ఏం లేదు, అందరు తినేదే, సోయాతో చేసింది, ఏం భయపడక్కర్లేదని చెప్పి పెట్టిన తర్వాత అప్పుడు తింటారు. కొందరు డౌట్ డౌట్గానే తింటారు, ఎక్కడ మనం ఏం పెడుతున్నాము అని. కానీ అలా డౌట్ పడకుండా అందరూ తినదగిందనమాట. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Take care, bye bye.